హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరవింద లక్ష్మి వాళ్ళందరూ హాల్లో ఉంటారు. అప్పుడే ఒక ఇద్దరు వ్యక్తులు ఇంటికి రావటం, ఎవరండి మీరు, ఎందుకు ఇలా వచ్చారు అని మిత్ర అరవింద ప్రశ్నిస్తూ ఉంటారు. మేము సెల్ఫ్ కాంటాక్ట్ ఆర్గనైజ్ చేస్తున్నాం సారు, మీ పిల్లలు ఇద్దరు కూడా స్టేట్ లెవెల్ టీంకి సెలెక్ట్ అయ్యారు. రేపు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము కాబట్టి జర్నల్ నుండి స్టేట్ టీంకి మీరు సెలెక్ట్ అయ్యారు కాబట్టి రేపు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అని వాళ్ళు చెప్పడంతో, అయితే ఎగ్జామ్ టైమింగ్ చెప్పండి, మేము ఆ టైంకి తీసుకొని వచ్చి పిల్లలకి తీసుకువస్తాము అని లక్ష్మి చెబుతుంది. అవసరం లేదు మేడం, మేమే వెహికల్లో పిల్లల్ని తీసుకొని వెళ్తాము. అందరి పిల్లల్ని కూడా మేము ఇలాగే తీసుకువెళ్తున్నాం. మీ పిల్లల్ని కూడా పంపిస్తే రేపు 10 o'clockకి తీసుకువెళ్తాము అని వాళ్ళు చెబుతారు. అలాగే అని మిత్ర లక్ష్మి చెబుతారు. అలాగే ఆ సమయానికి రెడీ చేసి పెడతాము, మీరు వచ్చి తీసుకువెళ్ళండి అని అరవింద కూడా చెబుతుంది. ఇక వాళ్ళిద్దరూ బయటికి రాగానే వెంటనే సరయుకి ఫోన్ కాల్ చేస్తారు. రే, చెప్పిన పని పూర్తి చేసేసారా అని సరియు అడగటంతో, చేసేసాం మేడం, పిల్లల్ని రేపు ఖచ్చితంగా కిడ్నాప్ చేసేస్తాము అని వాళ్ళు కూడా చెబుతారు.
ఎవరికి ఎలాంటి డౌట్ రాకూడదు,
ముఖ్యంగా లక్ష్మీ వదినకి ఎలాంటి డౌట్ రాదు. ఏ మాత్రం డౌట్ వచ్చిన పిల్లలు నా దగ్గరికి రాలేరు, గుర్తుంది కదా అని సరయు మరి మరి జాగ్రత్తలు చెబుతుంది. మేడం, ఎలాంటి డౌట్ రాకుండా మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం, పిల్లల్ని మేమే దగ్గర నుండి తీసుకువెళ్తామని చెప్పాం కదా, కాబట్టి వాళ్ళు పిల్లల్ని రెడీ చేసి మరి మా చేతుల్లో పెడతారు, ఎలాంటి డౌట్ రాదు మేడం, కన్ఫర్మ్ మేడం అని చెప్పడంతో, సరే రేపు నేను ఉదయం ఆ సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు పిల్లల్ని తీసుకొని వచ్చేయండి అని సరయు చెబుతుంది. ఆ ప్లాన్ ప్రకారమే ఇక పిల్లలిద్దరిని కూడా రెడీ చేసి వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళకి మత్తు వచ్చేలా చేసి స్పృహ కోల్పోయేలా చేసి స్పృహలో లేని జున్ను లక్కీని సరయు దగ్గరికి ఆ ఇద్దరు వ్యక్తులు తీసుకొని వస్తారు. రే, వాళ్ళిద్దరిని కారులో ఎక్కించేసి ఏంట్రా అని సరయు చెప్పగానే స్పృహలో లేని లక్కీ జున్నుని కారులో పెట్టేస్తారు. రే, ఎవరికి ఎలాంటి డౌట్ రాలేదు అని సరయు మరీ మరీ అడుగుతూ ఉంటుంది.
లేదు మేడం, ఒక
డౌట్ వస్తే వాళ్ళు మమ్మల్ని అడిగేవారు కదా మేడం అని చెప్పేసి అంటారు. ఎవరు కూడా రాలేదు కాబట్టి మేము వెళ్తున్నాం మేడం, మేము పని పూర్తి చేసేసాము అని చెప్పటంతో, మిత్ర గండాల నుండి తప్పించే కూతుర్ని నేను ఇప్పుడు నా దగ్గర ఉంది, చూస్తూ ఉండు, నేను లక్కీ ప్రాణాలు ఎలా తీసేస్తాను అని సరయు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర ఉన్న లక్ష్మికి ఎందుకు నాకు గుండె దడగా ఉంది, ఏదో ప్రమాదం జరగబోతుంది అని జరుగుతుంది అని నాకు టెన్షన్గా ఉంది అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది.